So friends, ఇవాళ మన ఛానల్లో పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటమ్స్లో ఒకటైన కారపూస ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చేసుకోవడానికి పెద్ద ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదండి. శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, పసుపు, కారం అంతే అండి. ఈ ఐదే ఐటమ్స్తో చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గ్లాసుతో రెండు గ్లాసుల శనగపిండి, అలాగే ఇదే గ్లాసులో పావు గ్లాసు బియ్యపిండి. ఇది మెజర్మెంట్స్. ఇప్పుడు మనం కారపూసకు కావలసిన పిండిని కలుపుకుందాం. ఇలా తీసి పెట్టుకున్న రెండు గ్లాసుల శనగపిండి, అదేవిధంగా తీసి పెట్టుకున్న పావు గ్లాసు బియ్యపిండి ముందుగా ఒక గిన్నెలో వేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత ఆ రెండు గ్లాసుల శనగపిండికి ఒక చెంచా ఉప్పు, అదేవిధంగా ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక చెంచా కారం వేసుకుంటే సరిపోతుందండి. ఈ కారపూస మరీ ఎక్కువ స్పైసీగా ఉండాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పిండిని కలుపుకుందాం. మనం ఏ గ్లాస్తో కొలుచుకొని శనగపిండి వేసుకున్నామో అదే గ్లాస్ నిండుగా ఒక గ్లాస్ నీళ్లు వేసుకుంటే కారపూసకి సరిపోతుంది. దీనికి నీళ్లు ఎక్కువ పట్టవండి. మరీ ముందుగానే మీరు నీళ్లు ఎక్కువ వేసేసుకుంటే పిండి పలచగా అయిపోయి మనకి కారపూస క్రిస్పీగా అలాగే గుల్లగా రావండి. కాబట్టి ముందు ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకొని అప్పుడు నీళ్లు సరిపోకపోతే వేసుకోండి, కానీ ముందు నుంచి నీళ్ళైతే ఎక్కువ వేసుకోకండి. ఈ టిప్పుని మాత్రం గుర్తుపెట్టుకోండి. అదండి, అలా గ్లాసు నీళ్లు వేసుకొని కలుపుకుంటే ఇంత థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. మరీ పలచగా కలిపేసుకుంటే కారపూస క్రిస్పీగా రావండి, గుర్తుంచుకోండి. ఇది మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న పిండిని మన కారపూస గొట్టంలో వేసుకొని ఒక్కొక్కటిగా మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్లో వేసుకుందాం. అదండి, ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత వేసుకుంటేనే ఆ కారపూస బాగా ఫ్రై అవుతుంది, లేదా ఆయిల్ పీల్చేసే అవకాశం ఉంది. అదొకటి గుర్తుంచుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ కారపూస అనేది. మనం పిండి అలా థిక్గా కలుపుకుంటేనే ఇలా వస్తుంది, లేకపోతే ఈ కన్సిస్టెన్సీలో కారపూస రాదండి. కారపూస వేసుకొని ఒక నిమిషం అయింది. ఇప్పుడు కింద నుంచి మీదకి ఒకసారి తిప్పుకుందాం.
అదండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం తిప్పుకున్నా సరే కారపూస విరిగిపోకుండా వచ్చింది. అది మనం అలా మెజర్మెంట్స్తో కలుపుకున్న పిండి వల్లే ఇలా వస్తుంది. ఇలా కారపూసని రెండు వైపులా చెరొక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా నూనె పొంగు తగ్గింది. ఇలా పొంగు తగ్గింది అంటే మన కారపూస రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా అలాగే ఎంత క్రిస్పీగా వచ్చిందో. అదే మరి కారపూస మజాకా అంటే. రెండో వాయి వేసుకుందాం. ఇలా ఇంట్లో చేసుకునే కారపూస పిల్లల స్కూల్కి స్నాక్స్లా బాగుంటుంది. అలాగే మన పెద్దవాళ్ళకి సాయంకాలం టీ టైం కూడా స్నాక్స్ లాగా ఎంతో బాగుంటుంది. బయట అన్హెల్దీ ఫుడ్స్ కన్నా ఇలా ఇంట్లో మనమే చేసుకొని చక్కగా తింటే అది మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇలా కారపూసని రెండు వైపులా చెరొక నిమిషం వేపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసేస్తే అది మన తినడానికి కూడా టేస్టీగా అనిపించదండి. కాబట్టి చెరొక నిమిషం వేపుకుంటే చాలు. మనకి పిండి కలుపుకోవడం అనేది ఎంత ముఖ్యమో అలాగే కరెక్ట్ టైంలో వేపుకోవడం అనేది కూడా అంతే ముఖ్యం. ఈ రెండు పాటించండి. అదండి, చూసారా, కేవలం పావు గంటలోనే ఐదంటే ఐదే ఐటమ్స్తో మన ఇంట్లో చేసుకునే ఈజీ కారపూస. ఇవే మెజర్మెంట్స్తో చేసుకుంటే మీకు కారపూస ఎంతో క్రిస్పీగా అలాగే చాలా గుల్లగా వస్తుందండి. ఇది పెద్దవాళ్ళు తినడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. సో మన లాస్ట్ వాయి కూడా అయిపోయిందండి. దీన్ని బయటికి తీసేసుకుందాం. అదండి, చూసారా, ఒక్క కారపూస కూడా విరిగిపోకుండా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా కారపూస అంతా అయిపోయాక ఒక పది నుంచి పదిహేను రెమ్మల కరివేపాకు వేపుకొని పైన వేసుకుంటే అవి రుచికి చాలా బాగుంటాయి. అదండి, మన పావు గంటలో ఇంట్లోనే చేసుకునే ఎంతో క్రిస్పీగా అలాగే ఎంతో గుల్లగా ఉండే శనగపిండి అలాగే బియ్యపిండితో కారపూస.
మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మా తెలుగు కుకింగ్ కల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని రిఫర్ చేయండి. మరొక మంచి recipeతో మళ్ళీ కలుసుకుందాం. Good bye.